గత కొన్నిరోజులుగా తెలంగాణలో కంచ గచ్చిబౌలి భూముల వివాదం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు మాత్రమే కాకుండా సినిమా, ఇతర రంగాల సెలబ్రిటీలు కూడా ఈ విషయంపైన స్పందిస్తున్నారు. కంచ గచ్చిబౌలి భూములు పూర్తిగా ప్రభుత్వ భూములేనని, అది అటవీ ప్రాంతంగా ఎప్పుడూ పరిగణించలేదని రేవంత్ రెడ్డి సర్కార్ చెబుతోంది. అయితే అవి యూనివర్సిటీ భూములని, అందులో వన్యప్రాణులు ఉన్నాయని, ఆ భూమిని తీసుకోవద్దని విద్యార్థులు, వివిధ సంఘాలు, ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. దీంతో ఈ విషయం ఇప్పుడు హైకోర్టు, కేంద్రం వద్దకు చేరింది. ఈ నేపథ్యంలోనే కంచ గచ్చిబౌలి భూముల్లో ఇటీవల ప్రభుత్వం చేపట్టిన చదును పనుల్లో జింక చనిపోయినట్లు ఒక ఫోటో తెగ వైరల్ అవుతోంది. కంచ గచ్చిబౌలి భూములు చదును చేస్తుండగా అక్కడ ఉన్న ఒక జింక బుల్డోజర్ తగలడం వల్ల చనిపోయింది అంటూ ఒక నేల కొరిగిన జింక ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీంతో హెచ్సియు విద్యార్థులు, నెటిజన్లు, జంతు ప్రేమికులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చెట్లను నరికివేయడం పైన దృష్టి పెట్టిన ప్రభుత్వం అక్కడ ఉన్న వన్యప్రాణుల గురించి పట్టించుకోవడం లేదని తీవ్ర ఆరోపణలు గుప్పించారు. దీనిపై తెలంగాణ సీఎంఓ, పెటా ఇండియా సహా పలువురు జాతీయ నాయకులు వన్యప్రాణ ప్రేమికులను ట్యాగ్ చేస్తూ నెటిజన్లు ఆ ఫోటోను వైరల్ చేస్తున్నారు. హెచ్సియు వన్య సంపదను కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు. కంచ గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలు చదును చేస్తున్న జేసీబీలు తగిలి జింక చనిపోలేదు. ఈ విషయం స్వయంగా మంత్రుల బృందమే వెల్లడించింది. జింక మరణించినట్లు వైరల్ అవుతున్న ఫోటోను కొందరు సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా దానికి నెటిజన్లు స్పందిస్తూ అది కంచ గచ్చిబౌలి భూముల్లోనే చనిపోయిందని పేర్కొంటున్నారు. అయితే దీనిపై తెలంగాణ డిప్యూటీ సీఎం సహా అధికారులు మార్చి ఒకటిన సుదీర్ఘ భేటీ తర్వాత మీడియా సమావేశం నిర్వహించి క్లారిటీ ఇచ్చారు. కంచ గచ్చిబౌలి భూముల్లో జింక చనిపోయిందంటూ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇక ఈ విషయంపై university of Hyderabad registrar office అధికారులను మా సజగ్ టీం సంప్రదించగా జేసీబీల ద్వారా కంచ గచ్చిబౌలి భూములను చదును చేస్తున్నప్పుడు జింక గాయపడినట్లు తమకు ఎలాంటి సమాచారం అందలేదని తెలిపారు. యూనివర్సిటీ సెక్యూరిటీ అధికారి కూడా అదే విషయాన్ని స్పష్టం చేశారు. హెచ్సియు క్యాంపస్ పరిసరాల్లో ఎలాంటి జింక చనిపోలేదని యూనివర్సిటీ సెక్యూరిటీ ఆఫీసర్ దయానంద్ తెలిపారు. తమకు ఎలాంటి ఫిర్యాదులు రాలేదని చెప్పుకొచ్చారు. కొందరు వ్యక్తులు కొన్ని ఫేక్ ఫోటోలతో యూనివర్సిటీ స్టూడెంట్స్ను, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని పేర్కొన్నారు. ఒకవేళ అలాంటిదే జరిగితే తమకు సమాచారం అందుతుందని, కానీ అలాంటిదేమీ లేదని తేల్చి చెప్పారు.
ఇక మొదట ఆ ఫోటోను షేర్ చేసిన సుమిత్ జా అనే ఎక్స్ యూజర్ తర్వాత మరో పోస్ట్ పెట్టారు. గాయపడిన జింక ఫోటోను తాను పోస్ట్ చేశానని, అయితే అది హెచ్సియులో భూమి చదును చేస్తున్న సమయంలో జరిగిందని తనకు మొదట సమాచారం అందిందని, కానీ ఆ ఫోటోను షేర్ చేయడానికి ముందు అది ఎంతవరకు నిజమని కన్ఫర్మ్ చేసుకోకపోవడం తన తప్పేనని పేర్కొన్నారు. ఆ తర్వాత కన్ఫర్మ్ చేసుకొని ఆ ఫోటోను ఇప్పటిది కాదని తెలుసుకొని దాన్ని డిలీట్ చేసినట్లు చెప్పారు. కాబట్టి హెచ్సియు పరిసరాల్లో కంచ గచ్చిబౌలి భూముల్లో ప్రభుత్వ చర్యల వల్ల జింక చనిపోయిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీనిలో నిజం లేదు.